క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానంటే అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త 10వ అధ్యాయం, లూకా గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 16వ వచనం. మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మల్ని నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించునెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమంతట్లో మీరే ఉండి నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే సేవకుడు మాట వింటే, సేవకుడు మాట వింటే ఎవరు మాట విన్నట్టు, సేవకుడు మాట వింటే ఎవరి మాట విన్నట్టు, సేవకుడు మాట వింటే ఏం జరుగుతుంది అనే విషయం మీద మనం ఈ రోజున నేర్చుకోబోతున్నాం. సేవకుడు మాట ఎవరి మాట? దేవుని మాట. అది ఎలాగా ఎవరు చెప్పారు అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. మీకు 62వ పేజీ లూకా సువార్త 10వ అధ్యాయం 16వ వచనం, 62వ పేజీ కొత్త నిబంధన. మీ మాట వినువాడు నా మాట వినును. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిని పంపుతూ ఈ విషయం చెబుతున్నారని అంటే ఎవరిని పంపుతున్నారండి? శిష్యులను పంపుతూ యేసుక్రీస్తు ప్రభువారు మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ మీరు మాట్లాడేటప్పుడు ఒక సందర్భంలో మత్తయి 10:20 ఏమని చెప్తారంటే, అయ్యా అక్కడ వాళ్ళు అడిగిన ప్రశ్నకు ఎవరైనా కానీ మిమ్మల్ని బంధించినప్పుడు కానీ మీరు సమాధానం చెప్పే సందర్భాల్లో కానీ మీరు అక్కడ మాట్లాడేది మీరు కాదు, ఎవరనంటే మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడువారు మీరు కాదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. ఇక్కడ కూడా చెబుతున్న సందర్భం ఏంటి అని అంటే మీ మాట వినువాడు ఎవరి మాట?
ఎవరి మాట? శిష్యుల మాట. పంపించారు, సువార్త ప్రకటించమని యేసుక్రీస్తు ప్రభువారు పంపించారు. పంపించినప్పుడు శిష్యులు వెళ్ళినప్పుడు అక్కడ చెబుతున్నారు, వాళ్ళకి ఏమని చెప్తున్నారంటే, మీ మాట వినువాడు నా మాట వినును. అంటే ఈ విషయం ఎవరు చెబుతున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నారు. ఇప్పుడు మీరు వెళ్ళి దేవుని గురించి, క్రీస్తుని గురించి మీరు చెబుతూ ఉంటే, వాళ్ళు వింటూ ఉంటే, ఆ తర్వాత వాళ్ళు ఎవరి మాట వింటారు? నా మాట వింటారు. అసలు మీ మాటే వినకోకుండా ఉంటే ఇంకా నేను చెప్పేది ఎలా వాళ్ళు వింటారు? ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారండి? ఒకనాడైతే 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు? ఇశ్రాయేలు దేశంలో శరీరధారి అయి ఆయన ఉన్నారు. ఇప్పుడు ఎలా ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు? ఎలా ఉన్నారు? ఆత్మస్వరూపిగా ఉన్నారు. ఇంకా గ్రంథంలో ఏం చెబుతున్నారని అంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని చెప్పారు. నేను మొన్న ఇక్కడికి వచ్చేటప్పుడు ఊర్లో ఒక బాబుని అడిగాను, వేరే చాటకి వెళ్తున్నా అన్నారు. ఆ తర్వాత ఇక్కడ మధ్యలోకి వచ్చిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు నాకు వచ్చేటప్పుడే నాకు వాక్యం గుర్తొచ్చింది. ఏమనంటే, దేవుడు ఏమని చెప్పారు గ్రంథంలో? యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అని చెప్పారు. అంటే నాతో పాటు ఇంకొకడు, అంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు, ఇద్దరు కావాలి. మొత్తం చూసా, ఇక్కడికి వచ్చా, ఆ రోడ్డు మీద ఎవరన్నా పిల్లోళ్ళు కనపడతారా, ఇటెవరన్నా ఇటు పోయా, ఇటెవరన్నా కనపడతారా, ఇటెవరన్నా కనపడతారా, ఇటెవరన్నా కనపడతారా, ఎవరైనా ఒక్కళ్ళైనా పిలుద్దాము. ఎందుకనంటే ఇద్దరు లేక ముగ్గురు అంటే ఎవరు కనపడతారు? ఇదంతా కొత్త ప్లేస్. అదే అక్కడైతే ఎవరినో ఒకళ్ళేంటి, ఈ మీరు స్టేటస్లోని యూట్యూబ్లో కనబడి చూస్తూనే ఉంటారు. ఎంతమంది కాదు అంతమంది వస్తుంటారు పిల్లలు. అంటే ఇక్కడ చెబుతున్న వాక్యం ఏంటంటే, మనకి ఏం గుర్తు రావాలంటే వాక్యం గుర్తు రావాలి. ఏమని చెప్పారు? ఇద్దరు లేక ముగ్గురు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో నేను అక్కడ ఉంటానని చెప్పారు. ఇప్పుడు ఇక్కడే ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. కాకపోతే ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నారు కాబట్టి మనకు కనపడరు. కానీ ఆయన మనతోనే మాట్లాడతారు. ఈ విషయం చెబుతున్న విషయం ఏంటి శిష్యులకు? మీ మాట వినువారు అంటే మీరు వెళ్ళి వారికి సువార్త చెబుతుంటే వాళ్ళు కానీ మీ మాట వింటే తర్వాత నేను చెప్పే మాట ఏదైతే ఉందో ఎలా ఉండాలనేది వాళ్ళు వింటారు. అదే చెబుతున్నారు. తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారంటే, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించు. అసలు మీ మాట వినలేదనుకోండి, శిష్యుల మాట అంటే సేవకుల మాట వినలేదనుకోండి, సేవకులు నిరాకరిస్తే ఎవరు నిరాకరించినట్టు?
దేవుని యేసుక్రీస్తు ప్రభువారిని నిరాకరించినట్టు. మీ మాట వినకపోతే ఇంక నేను చెప్పేది వాళ్ళే వింటారు, వినరు కదా అని అన్ని చెబుతూ ఉన్నారు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారంటే, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించును. చూశారండి, చివరికి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు? ఎక్కడి నుంచి? శిష్యులు కాడి నుంచి, అంటే సేవకులు. సేవకులు వెళ్ళి చెబుతారు. ఆ సేవకుల మాట వింటే యేసుక్రీస్తు ప్రభువారి మాట వింటారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట వింటే తండ్రిని అంగీకరిస్తారు, తండ్రి చెప్పేది వింటారు. తర్వాత ఇంకో విషయం ఏమని చెప్తున్నారు? మిమ్మల్ని నిరాకరిస్తే నన్ను నిరాకరిస్తారు, నన్ను నిరాకరిస్తే నా తండ్రి మాట వినరు అని చెబుతున్నారు. అక్కడ ఏమని చెబుతున్నారు? నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వారిని నిరాకరించును. యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించింది ఎవరు? తండ్రి అయినా దేవుడు. దేవుడు కుమారుని లోకానికి పంపించారు. ఇప్పుడు శిష్యుల మాట వినకపోతే క్రీస్తు మాట వినరు, క్రీస్తు మాట వినకపోతే తండ్రి మాట వినరు. అందుకని చెబుతున్నారు కదా, సేవకుడు చెప్పినప్పుడు వినాలి. సేవకుడు చెప్పే మాట, నేను అందరి సేవకుల గురించి చెప్పట్లేదండి, అబద్ధ బోధకులు కూడా ఉంటారు. వాళ్ళు కోరుకునేది, వాళ్ళు చెప్పేది అది వేరు. అది మీకు ఆ వాక్యం మనం చదివినప్పుడు, ధ్యానించినప్పుడు, పరిశోధించినప్పుడు ఎవరు ఏం చెబుతున్నారు అన్నది మనకు అర్థమైపోయింది, తెలిసిపోయింది. ఇప్పుడు సేవకుడు దేవుని యందు నిత్యం కూడా అదే ఆలోచనలు భయభక్తులు కలిగి ఉన్న సేవకుడు ఏం చెబుతారు? తండ్రి ఇప్పుడు అన్నయ్య పిల్లల విషయాల్లో అంత వాళ్ళు ప్రయోజకులు అవ్వాలి, ప్రయోజకులు అవ్వాలని అన్నయ్య పిల్లల గురించి అంత బాధపడుతున్నారని అంటే, చెబుతున్నారని అంటే, ఆలోచిస్తున్నారంటే కష్టపడుతున్నారు కాబట్టి. అలా కష్టపడి వాళ్ళు పోషిస్తున్నారే కాబట్టి, వాళ్ళు వాళ్ళ విషయాల్లో అన్ని బాధ్యత కలిగి ఉన్నారు కాబట్టి అన్నయ్య వారి గురించి ఆలోచిస్తున్నారు. అదేవిధంగా ఒక సేవకుడు కూడా ఇక్కడ కుటుంబ విషయానికి వచ్చేసరికి దేవుడు స్పష్టంగా మనకు తెలియపరుస్తాడు. తండ్రి ఎలా పిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకుంటుండో అదే విధంగా దేవుడు సేవకుడు విషయాల్లో అదే విధంగా జాగ్రత్త తీసుకుంటాడో, సేవకుడు సంఘం విషయాల్లో అదే విధంగా జాగ్రత్తలు తీసుకుంటాడు అన్నమాట. సంఘము లోకంలోకి వెళ్ళిపోకూడదు, సంఘము విడిపోకూడదు, సంఘం పాడైపోకూడదు, సంఘం చెదిరిపోకూడదు. అలా పోతే ఏమైపోతుంది అంటే లోకాశలకు వెళ్ళిపోతారు, ఈ లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతారు. అందుకనే చెబుతున్నారు కదా, సేవకుడు సంఘం విషయంలో సంఘ విశ్వాసులకి చెప్పే విషయాలు ఏంటంటే, వాళ్ళు నిత్యం బాగుండాలి, తర్వాత ఈ లోకంలో ఫలించాలి, తర్వాత పరలోకానికి చేరాలనే సేవకుడు చెబుతున్నాడు అనమాట. అలా సేవకుడు మాట విననప్పుడు క్రీస్తు మాట వినరు, క్రీస్తు మాట వినకపోతే తండ్రి మాట వినరు.
అలా వినకపోతే చాలా ప్రమాదం అనేది ఉంది. ఇప్పుడు సేవకుడు కోరుకునే విషయం ఏంటండి? సంఘం ఫలించాలి, సంఘంలో ఉన్నవారు బాగుండాలి, వారు నిత్యం ఆనందంగా ఉండాలి. లోకం విడిచినప్పుడు ఇక్కడ ఎలాగైతే ఆనందంగా ఉంటారో, కలిసి ఉంటారో, అక్కడ కూడా పరలోకంలో అందరూ కూడా అలా ఉండాలనే సేవకుడు పరలోక సంబంధమైన విషయాలు చెబుతారనమాట. ఎంత కష్టం వచ్చినా, బాధ వచ్చినా, నింద వచ్చినా, ఏదొచ్చినా, బాగోపోయినా, ఏదైనప్పటికీ కూడా వెళ్ళాలి, సంఘానికి వెళ్ళాలి, వాళ్ళకు వాక్యం చెప్పాలి, వాళ్ళని బలపరచాలి, వాళ్ళ ఆత్మ రక్షించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో ఉంటుంది. ఏమని ఉంటుందంటే, మీ ఆత్మలను మీ పై నాయకులుగా ఉన్నవారు మీ ఆత్మను ఏం చేస్తున్నారు? కాస్తూ ఉన్నారు. మీకోసం నిత్యం ప్రార్థన చేస్తూ ఉంటాడు సేవకుడు. మీ ఆత్మను రక్షించడానికి నిత్యం ప్రార్థన చేస్తాడు. అలాంటి సేవకుడు ఆ పని, ఆ సేవ అది ఆనందంతో చేయాలి కానీ దుఃఖంతోనూ బాధతోనూ చేస్తే అది ఆశీర్వాదం కానే కాదు. అది సంఘంలో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజున ఒక ప్రాంతంలో చెప్పిన విషయం కూడా ఇదే. సేవకుడు ఎవరు, సేవకుడు ఒక లక్షణాలు ఏంటి, సేవకుడు ఎవరు అనుకున్నారు? క్రీస్తు రాయబారి, వాక్యం బోధించి ఆయన దైవజనుడు, క్రీస్తు సైనికుడు సేవకుడు అంటే. ఇక్కడ కూడా ఈ రోజున మరి సేవకుని గురించే చెప్పడం అనేది జరుగుతుంది. సేవకుడు అంటే దేవుడు ఏర్పరచుకొని, పిలుచుకొని, ఎన్నుకొని పంపించిన వ్యక్తి సేవకుడు. సేవకుడు ఒక సేవకుని విషయాల్లో ఎలా ఉండాలని అంటే, సేవకుడు సేవకు వచ్చినప్పుడు, దేవుడు పిలుచుకున్నప్పుడు బంధాలు, బంధుత్వాలు, రక్త సంబంధాలు ఇవేమి కూడా అస్సలు వాటిని ఎలా చూడాలి అని అంటే, అలా చూడకపోతే ఏం జరుగుతుందంటే, ఈ విషయం చెప్పి ముగిస్తాను. ఒక సేవకుడిని సేవకుడిలాగా నువ్వు చూడకపోతే ఏం జరుగుతుందో బైబిల్ గ్రంథంలో జరిగిన విషయాలు మనం గ్రంథంలో చూస్తే, ఇప్పుడు మోషే గారి విషయానికి వచ్చేసరికి, మోషే గారి అక్క మిర్యాము ఆ చిన్నప్పుడు తమ్ముణ్ణి చంపేస్తారంటే తల్లి జమ్మిపెట్టెలో పెట్టి వదిలేస్తే వాగులో వెళ్ళిపోతూ ఉంటే, అయ్యో నా తమ్ముడు ఎక్కడికి వెళ్ళిపోతారో ఏమైపోతారోనని మిర్యాము ఏం చేసింది, అక్కడే ఉండి చూసుకుంటూ ఉంది. తర్వాత ఆ మోషే గారు వెళ్ళి ఒక ఆమెకి రాజకుమార్తెకి దొరికినప్పుడు మిరియాం పరుగు పరుగున వెళ్ళి, అమ్మా ఈ కుమారుడికి దాదీని తీసుకొస్తా అంటే పెంచే ఆమెనే, పాలిచ్చి పెంచామని తీసుకొస్తానని తన తల్లినే తీసుకొచ్చి ఆ కుమారుడికి అప్పచెప్పింది. అంత చక్కగా అంత విధంగా చూసుకున్న ఆమె విషయంలో జరిగిన విషయం ఏంటో తెలుసండి. పెద్దోళ్ళైన తర్వాత సంఘం ప్రజలు నడిపించే, దేవుని ప్రజలు నడిపించే విషయానికి వచ్చేసరికి మిరియాం ఏం చేసిందంటే, మోషే గారి విషయాల్లో నువ్వే నడిపిస్తావా, మాకు రాదా, అని అంది. ఇప్పుడు మోషే గారిని అక్కడ పంపించింది ఎవరు, పిలిచింది ఎవరు? దేవుడు. అంటే సంఘం విషయానికి వచ్చేసరికి సేవకుడు విషయం ఎదురు చెప్పకూడదు. ఏమో చెప్పింది అక్కడ ఆ మాట అనంగానే జరిగిన విషయం ఏంటంటే ఆమెకు తెల్ల కుష్టి పడొచ్చేసింది. అలా వచ్చిన తర్వాత మరలా మోషే గారు వచ్చి ఏం చేశారు? ప్రార్థన చేశారు. తర్వాత దావీదు గారు నాట్యం ఆడుతూ ఉంటే దేవుని పని విషయాల్లో మందసం తీసుకొచ్చేటప్పుడు నాట్యం ఆడుతుంటే భార్య మీకాలు ఏం చేసింది? హీనపరుచుకుంది. ఇప్పుడు ఇలా వస్త్రం వచ్చేటప్పుడు ఇలా మందసం తీసుకొని ఇలా వచ్చేటప్పుడు ఆయన సంతోషంతో ఇలా ఇలా వస్తున్నప్పుడు ఆ వస్త్రాలు కాస్త ఊడిపోతుంది, ఆనందంతో ఆయన చేస్తున్నాడు. అంటే నువ్వు ఒక రాజువై ఉండి ఇలా చేస్తావా అనని భర్తనే ఏం చేసింది? హీనపరుచుకుంది. భర్త అంటే నీ భర్త కాదు, ఆయన ఒక విషయంలో భర్తే, కానీ నీకు ఇంకో విషయం ఏంటంటే ఆయన ఎవరు? దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి దావీదు గారు. ఆయన నువ్వు ఎలా మాట్లాడాలి? హీనపరుచుకొని తన ఇష్టానుసారంగా మాట్లాడితే ఆ తర్వాత జరిగిన విషయం ఏంటి? మీకాలు ఉన్నంత కాలం కూడా పిల్లల బుట్ల. తండ్రి విషయంలో దావీదు గారు దేవుడు పిలుచుకున్నాడు. పిల్లలు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఒక విషయంలో తండ్రి నీ తండ్రి నీకైతే నువ్వు ఎదురు చెప్పు ఒక విషయంలో ఏదన్నా ఒక సందర్భంలో. కానీ దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి దావీదు గారు తండ్రి మీదే పోరాడి తండ్రికి ఎదురు తిరిగి తండ్రిని చంపడానికి వచ్చిన అబషాలోము కుమారుడు వస్తుంటే తండ్రి ఎదురు తిరిగితే కుమారుడు ఎంత? ఒకసారి ఆలోచించండి. తండ్రి ముందు కుమారుడు ఎంతండి? వద్దు, నేను ఎదురు తిరగను, ఎదురు తిరిగితే నా కుమారుడు చనిపోతారని దావీదు గారు పారిపోయారు. కానీ అబషాలోము చావు ఎంత భయంకరంగా ఉందంటే మస్తాకి వృక్షం కింద ఆయన జుట్టు పొడుగ్గా ఉండిద్ది. ఎవరిది? అబషాలోముది. గాడిద గుర్రం మీద గాడిద మీద వచ్చేటప్పుడు ఆ గాలికి ఆ జుట్టు లేచిపోయి ఆ మస్తాకి వృక్షానికి జుట్టు పట్టేసుకుంది. పట్టేసుకోగానే మండలంలో ఎప్పుడైతే జుట్టు అలా వదిలేసుకుందో ఈ గాడిద వెళ్ళిపోయింది, పైకి ఏలాడిపోయింది. శత్రువు చూశారు, వెళ్ళి యోవాబు చెబితే యోవాబు వచ్చి గుండెకు గురిపెట్టి బాణం వేసి చంపేసింది. సరేండి, ఒక సేవకుడి విషయాల్లో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎలీషా గారు వెళుతూ ఉంటే ఏలియా గారు విషయంలో జరిగిన కూడా ఇదే. జరిగిన విషయం ఏంటంటే, ఇదిగో యెజెబెల్ అనే ఆమె ఏం చేసిందంటే నిన్ను చంపేస్తానంది, నిన్ను ఉంచనంది. ఏలియా గారు ఎంత ప్రవక్త అంటే దైవజనుడు ఆయన అని అంటే జరిగిన విషయం ఏంటండి? జరిగింది ఏం జరిగిందో తెలుసండి? ఆమె రక్తము కుక్కల నాకింది.
దైవజనుడి విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. తర్వాత ఎలీషా విషయంలో జరిగిన విషయం, వెళ్తూ ఉంటే పిల్లలందరూ కలిసి ఏంది బట్టతల అంటే బట్టతలకాయ ఎవరిది? ఎలీషా గారు. వెళుతూ ఉంటే అందరూ బోడివాడ ఎక్కుపో, బోడివాడ ఎక్కుపో, బోడివాడ ఎక్కుపో అంటుంటే కోపం వచ్చి ఇలా తిరిగి ఆడ ఎలుగుబంట్లకు ఆర్డర్ ఇస్తే 40 మంది పిల్లలను చీల్చి పారేసింది. తర్వాత యోహాన్ గారు కొత్త నిబంధనలో యోహాన్ గారిని బంధించారు. హేరోదియా ఏం చేసింది? యోహాన్ గారు తల అడిగింది. హేరోదు పుట్టినరోజు నాడు కుమార్తె నాట్యం ఆడితే ఏం కావాలని బహుమానం అని అడిగితే ఏదన్నా ఒక బిల్డింగో లేకపోతే ఆడపిల్ల కాబట్టి బంగారము ఏదన్నా కోరుకోవాలి. యోహాను గారు తల అడిగింది. తల అడిగితే రాజు ఇచ్చిన మాటకు తప్పుకోలేక యోహాను గారి తల చెరసాల్లో ఉంచి కొట్టించి తీసుకొచ్చి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆమె చావు చరిత్రకారులు చెబుతారంటే, ఆమె మంచు సముద్రం ఉంది ఇశ్రాయేలు దేశంలో, వెళుతూ ఉంటే ఏమి చెప్పులు ఇలా ఉంటాయి అనమాట, ఆ రాణి చెప్పులు హేరోదియా. ఇలా మంచుకి ఆ సముద్రం అంతా ఏమైపోయిందంటే గడ్డగట్టింది. దాని మీద నుంచి వెళ్ళాలి. మేడం గారు చెప్పులు ఇప్పేలినా బాగానే ఉండేది, వెళ్ళకుండా బాగానే ఉందని ఆమె ఇలా వెళుతూ ఉంటే ఏమైందంటే ఇలా వెళ్ళి ఇలా అన్నప్పుడు ఆ మంచు అట్ట పగిలి ఈ చెప్పు అలా పగిలిపోయి అలా అంతలెక్క పగిలి ఆమె అందులోకి అలా వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయేటప్పుడు ఇట్ట మరి ఇట్ట పగలటంతోనే మొత్తం సమానంగా పగలదండి. ఇట్ట గరుకులు గరుకులు గరుకులుగా సూది ఉంటాయి కదా, ఆమె అట్ట లోపలికి వెళ్ళేటప్పుడు మెడకాయ అక్కడికి తెగిపోయిందంట. చూసారండి, ఇవన్నీ రియల్గా జరిగిన విషయాలు. కారణం ఏంటి? దేవుని మాటలు చెప్పే వ్యక్తిని ఏం చేసింది ఆమె? చంపించింది, ప్రాణం అడిగింది, తీపిచ్చింది. చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకని ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, సేవకుడు మాట వింటే క్రీస్తు మాట విన్నట్టు, క్రీస్తు మాట వింటే తండ్రి మాట విన్నట్టు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ప్రతి ఒక్కరు ఈ లోకంలో ఫలించాలి, బాగుండాలి, పరలోకం చేరాలనే దేవుడు కోరుకున్నారు. మనందరినీ పంపించారు, కుమారుని పంపించారు, కుమారుడు మన కోసం ప్రాణం పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.